నమస్కారం మాస్టర్స్, అందరికీ నమస్కారం. చిత్తవృత్తి అంటే ఏమిటి? ఇది యోగశాస్త్రపు మాట. అయితే భారత ఇతిహాసాల్లో చిత్తవృత్తి అనేటువంటిది సాధారణంగా చ- అంతఃకరణ చతుష్టయంలో వస్తుంది. ఇది అయితే భారత ఇతిహాసాలు, పురాణాల్లో చిత్తవృత్తిని ప- పదమూడు విభాగాలుగా చేసి చె- చెప్పడం జరిగింది. అవన్నీ చదువుతాను, ఒకసారి ఆలోచించండి. రాగం, ద్వేషం, మూడు కామం, నాలుగు క్రోధం, ఐదు లోభం, ఆరు మోహం, ఏడు మదం, ఎనిమిది మాత్సర్యం, తొమ్మిది ఈర్ష్య, అసూయ, తర్వాత దంభం పదకొండు, పన్నెండు దర్పం, పదమూడు అహంకారం. ఈ అహంకారం అనేది చాలా ప్రమాదకరమైనది అని తెలుసుకోవాలి. అహంకారం అనేటువంటిది దేనివల్ల అంటే మత్తు వల్ల వస్తుంది. ఈ మత్తు అని అంటే త్రయోదశి అంటే పదమూడు, ఇది మన్మథ తిథి. ఈ తిథి నక్షత్రాలు చెప్పే.